భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వ్యాప్తంగా పోషణ అభియాన్ మాసోత్సవాలు విజయవంతంగా కొనసాగుతున్నాయని జిల్లా స్త్రీ శిశు సంక్షేమ శాఖ అధికారి స్వర్ణలత లెనినా తెలిపారు. జిల్లాలోని లక్ష్మీదేవిపల్లి ఏడు అంగన్వాడీ కేంద్రంలో పోషణ మాసం సందర్భంగా గర్భిణులకు శ్రీమంతం కార్యక్రమం జరిగింది. తర్వాత చిన్నారులకు అక్షరాభ్యాసాలు, అన్నప్రాసనలు నిర్వహించారు. ఈ సందర్భంగా పాల్వంచ సిడిపిఓ లక్ష్మీ ప్రసన్న మాట్లాడుతూ చిన్నారుల ఎదుగుదల, మాతా శిశు సంరక్షణ, పూర్తి ఆరోగ్యాన్ని లక్ష్యంగా ఐసీడీఎస్ ఆధ్వర్యంలో అక్టోబర్ పదహారు వరకు మాసోత్సవాలు జరుగుతాయని తెలిపారు.
సెప్టెంబరు నెల పదిహేడవ తేదీ నుండి అక్టోబర్ పదహారు వరకు నెల రోజుల పాటు కార్యక్రమాలని మనము చేపడుతున్నాము. మన జిల్లాలో అన్ని శాఖల సమన్వయంతో ఇది ముందుకు తీసుకెళ్తూ మరి పోషకాహార లోపాన్ని మన జిల్లాలో తొలగించడానికి ప్రయత్నం చేస్తున్నాము. మాల్న్యూట్రిషన్ ఫ్రీ భద్రాద్రిగా చేయడానికి అంత అన్ని డిపార్ట్మెంట్స్ వారు, తర్వాత మా సిబ్బంది అందరు కలిసి సమిష్టి కృషితోటి ఈ కార్యక్రమాల్ని నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా మెయిన్ స్ట్రీమింగ్ అంటే ఈసారి కొత్తగా ఏంటంటే మగవాళ్ళు కూడా ఈ కార్యక్రమాల్లో అంటే పిల్లల పోషణ విలువల్లో వాళ్ళు కూడా పాలు పంచుకోవాలనే ఉద్దేశంతో పోషణ కార్యక్రమాలు, వంటలు కానీ, పిల్లలు తినిపించడం కానీ అలాంటి కార్యక్రమాలు కూడా చేపడుతున్నాం.
అంగన్వాడీ కేంద్రాలలో గర్భిణీలకు, పాలిచ్చే తల్లులకు మనము I Y C F infant young child feeding practices మీద అవగాహన కార్యక్రమాలు, సమావేశాలు నిర్వహించడం జరుగుతుంది. అలాగే గర్భిణీలకు వెయ్యి రోజుల ప్రాముఖ్యత గురించి, అలాగే మనకి మురుపాల ప్రాముఖ్యత గురించి కూడా తెలియజేయడం జరుగుతుంది. మూడు నుంచి అంటే సున్నా నుంచి ఐదు సంవత్సరాల పిల్లలకి గ్రోత్ మానిటరింగ్ ప్రత్యేకమైన స్పెషల్ గ్రోత్ డ్రైవ్ నిర్వహించి వయసుకు తగిన బరువు ఉన్నారా, ఎత్తుకు తగిన బరువు ఉన్నారా, అలాగే వయసుకు తగిన ఎత్తున్నారా అన్నది మనము గమనించి వారిలో ఏమన్నా లోపపోషణ ఉంటే వారిని మనము ఆకలి పరీక్ష నిర్వహించి వారికి ఎస్ఎస్ఎఫ్ఈ ప్రోగ్రామ్ లో వారిని జాయిన్ చేసుకొని మనము మెడికల్ టెస్టులు, అసెస్మెంట్, మెడికల్ అసెస్మెంట్ కూడా చేయించడం జరుగుతుంది.
నేను ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు డైలీ ఇక్కడ ఫుడ్ తినేవాడిని. రోజు పప్పు పప్పుతో పెట్ట పెట్టేవాళ్ళు, ఆకుకూరతో పప్పు వేసి అన్నం పెట్టేవాళ్ళు, డైలీ ఒక గ్లాస్ పాలు ఇచ్చేవాళ్ళు. బాగా తినేదాన్ని. నేను హాస్పిటల్లో చూయించుకున్నప్పుడు బాగా వీక్గా ఉండేదాన్ని, బ్లడ్ బ్లడ్ కూడా తక్కువగా ఉండేది. ఇక్కడికి వచ్చి ఫుడ్ తిన్న తర్వాత నేను చాలా బ్లడ్ ఇంప్రూవ్ అయింది. ఈ హాస్పిటల్లో చూ చూయించుకొని ఫ్రీ డెలివరీ అయ్యాను. రెండు కూడా నార్మల్ డెలివరీ. ఇద్దరు కూడా మా పాపని ఇక్కడికి పంపించాను ఇద్దరిని.